ఫేస్బుక్లో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ కనిపించింది. ఐబొమ్మ ఇమ్మడి రవి మీద ఒక సినిమా తీస్తే తెలుగులో ఎవరైతే హీరో కరెక్ట్గా సూట్ అవుతారు అని ఒక ఒపీనియన్ లాగా పోస్ట్ కనిపించింది. సరే, ఆ పోస్ట్ పక్కన పెడితే నిజంగానే ఐబొమ్మ ఇమ్మడి రవి మీద సినిమా తీస్తే చాలా హీరోయిస్టిక్ కంటెంట్ కాదు అది, బ్రహ్మాండమైన స్క్రిప్ట్ కాదు. నాకు తెలిసి ఎవరో ఒకరు ఈ పని చేస్తారేమో. కాదు, రెండు అడుగులు ముందుకేసి రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు కనుక, అంటే జనరల్గా రామ్ గోపాల్ వర్మ అనే కాదు, ఇటువంటి గెలకడం బాగా కొంచెం అలవాటు కాబట్టి, మరీ ముఖ్యంగా కొన్ని పేరెన్నికైన వాళ్ళ మధ్య వాళ్ళ మీద సినిమాలు తీస్తారు కాబట్టి ఆయనైతే ఇంకా అదే మరి బాగా కాన్సన్ట్రేట్ చేసి తీస్తే ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి సినిమా అవుతుందేమో. ఎందుకని ఇమ్మడి రవి అనే వ్యక్తి కుటుంబం పేదరికంలోనే ఉంది. ఎక్కడో వాళ్ళ నాన్న పాపం నెల నెల మందులకని డబ్బు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కుటుంబానికి దూరమే రెండు సంవత్సరాలు అయ్యి భార్యతో ఎక్కడ గొడవలు జరిగాయి, విడాకుల వరకు వెళ్ళింది. తన టార్గెట్ డబ్బు అని చెప్పి అనుకోవడానికి ఇక్కడ ఆస్కారం లేదు. సినిమా మాఫియా మీద కోపంగా ఉన్నట్టున్నారు, ఈ సినిమా టికెట్ రేట్ల మీద కోపంగా ఉన్నట్టున్నాడు, ఈ ఓవరాల్గా సిస్టమ్ మీదనే కోపంగా ఉన్నట్టున్నాడు. ఈ సినిమాకు సంబంధించి ఎక్కడి నుంచి ఆపరేట్ చేశారు, తనకున్న తెలివిని ఉపయోగించుకున్నాడు, సర్వర్ల మీద గ్రిప్పు సంపాదించాడు, హెచ్డి క్వాలిటీ ప్రింట్ ఐబొమ్మ బొప్పం టీవీ అని చెప్పి చేయడం మొదలెట్టాడు. నీ సంగతి చూస్తామన్నారు పోలీసులు, దమ్ముంటే పట్టుకోండి అని ఛాలెంజ్ చేసినారు. చివరికి ఏదో భార్యకి విడాకుల కోసం వచ్చి దొరికిపోయారు అని చెప్పి అంటూ ఉన్నారు. ఇప్పుడు దొరకడం వరకు పార్ట్ వన్, దొరికిన తర్వాత పార్ట్ టూ. ఇప్పటివరకు నేను ఏం చేశాడో అవంతా పార్ట్ వన్ సినిమా, రెండు సీక్వెన్సులు వస్తాయి. పార్ట్ టూలో అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది అందనేది పార్ట్ టూ. సరే, సినిమా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, పార్టీలు ఇచ్చుకుంటూ ఉన్నారు, ఫుల్ ఆనందంలో ఉన్నారు. ఆశ్చర్యకరంగా ఇమ్మడి రవి వల్ల పన్నెండు వేల కోట్ల రూపాయలు సినిమా పరిశ్రమకి ఏమంటారు నష్టం జరిగింది అంటారు. ఈ లెక్కలు ఎక్కడి నుంచి వచ్చాయో మనకు అర్థం కాదు. ఐబొమ్మ బొప్పం టీవీ వల్ల పన్నెండు వేల కోట్లు నష్టం వచ్చాయని చెప్పి ఏ క్యాలిక్యులేషన్స్ ఇవి, దేని ఆధారంగా చెప్పారో తెలియదు. మళ్ళీ దేని ఆధారంగా చెప్పారో తెలియదు మరి. కానీ చాలా ఆనందంగా ఉన్నారు. దీని వెనకల మా కృషి ఉందంటే మా కృషి ఉంది అని పోలీసులతో పోటీ పడి మరీ కొందరు అగ్రనటులు అనబడే వాళ్ళు ఓన్ చేసుకుంటూ ఉన్నారు. ఈ పీడ విరగ విరగడైపోయింది అనుకున్నా అంటూ ఉన్నారు. కానీ జనాలు అట్లా లేరు. అయ్యో ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుంటే మేము హెచ్డీ ప్రింట్లో, ఇప్పుడు సినిమా వాళ్ళ దోపిడీకి మనం బలైపోవాలా, సినిమాకు దూరం కావాలా? సినిమా వాళ్ళ దోపిడీకి మనం బలైపోవాలా, సినిమాకు దూరం అయిపోవాలా అని. ఈ సినిమాలో మరికొన్ని సీన్లుగానే వండుతాయి. బొప్పం టీవీలో హెచ్డీ ప్రింట్లు చూసి ఒక పెద్ద ఆయన ఒక ఊర్లో ఉన్నోళ్ళు ఒక చదువుకున్నాడు, ఐబొమ్మ ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యారని చెప్పగానే ఆ టీవీని తీసుకెళ్ళి రోడ్డు మీద పగలగొట్టేసేయాలి. చాలా సినిమాలో మీకు ఈ సీన్ చూసినట్లు అనిపించవచ్చు, కానీ ఇది కానీ బాగా బ్రహ్మాండంగా పండేది. రాబిన్హుడ్ తరగా తరహా పరిస్థితి. ఈ తన తన వెబ్సైట్ మీద వచ్చే అడ్వర్టైజ్మెంట్ ఎంత సంపాదించారో పక్కన పెట్టండి, పోలీసులు చెబుతున్నట్లు ఈ లెక్కలు మనకి ఎప్పటికీ అర్థం కావు.
కానీ అందరికీ హెచ్డి ప్రింట్లతో సినిమా అయితే చూపించారు, సినిమా వాళ్ళకు మరో సినిమా అయితే చూపించారు. ఇప్పుడు సినిమా వాళ్ళకి అడ్డు అదుపు ఉండదా? సినిమా వాళ్ళు ఏమైనా మారుతారా? ప్రేక్షకుల కోసం కాసిన సౌలభ్యం ఇస్తారా? వినోదాన్ని లగ్జరీ కాకుండా చూస్తారా? ఏమీ చేయరు. అవసరమైతే ఇంకొంచెం దోచుకుంటారు, వేరే ఆప్షన్ లేదు కదా. వచ్చిన ఏమంటారు, వచ్చిన వాళ్ళతోనే లాగేసుకుందాం, రాకుండా పోరు కదా, యాటికి పోతారు ఇంక వాళ్ళకు. దానికోసం రకరకాల పిఆర్ టీమ్స్ ఉన్నాయి కదా. వేదికల మీద సినిమా నటులు బ్రహ్మాండంగా సినిమా హీరోలు అనబడే వాళ్ళు జీవించేస్తారు కదా. మా కుటుంబాలు మీరు, మా జీవితాలు మీరు, మీరు లేకపోతే మేము ఎక్కలేము, ఇట్లా భావోద్వేగాన్ని జోడిస్తారు. ఆ భావోద్వేగాన్ని జనాలకు పంపించడానికి పిఆర్ టీమ్స్ ఉన్నాయి, విచ్చలవిడిగా డబ్బులు ఉంది. సో జనాన్ని థియేటర్ వరకు అయితే ఇంకా రప్పించుకోగలుగుతారు, వాళ్ళని ఇంకా దోచుకోగలుగుతారు. అవసరమైతే అర్ధరాత్రి ఒంటి గంటకు సినిమా వేస్తారు, అవసరమైతే అర్ధరాత్రి ఒంటి గంటకు సినిమా వేస్తారు, షోలు వేస్తారు. అఫీషియల్గా ప్రభుత్వం నుంచి పర్మిషన్ తెచ్చుకుని వెయ్యి పదిహేను వందలు అంటారు, అడిషనల్గా ఇంకో రెండు రెండున్నర వేలు ఎక్స్ట్రా వసూలు చేసుకుంటారు. దోపిడీ మూడు పువ్వులు ఆరు కాయలు యథేచ్ఛగా సాగుతుంది, ఎవరు అడ్డుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఈ ప్రింట్లు ఎక్కడా రావు. ఆ బొప్పం టీవీ వెబ్సైట్ స్క్రీన్ మీద కూడా కనిపించింది అరెస్ట్ అయిన తర్వాత ఇంకెవరో ఉన్నట్లున్నారు. మీ దేశంలో మా సేవలు నిలిచిపోయినందుకు మేము బాధపడుతున్నాం, చింతిస్తున్నామని. ఇంకా బొప్పం టీవీ ఐబొమ్మ అనేది కనిపించకపోవచ్చు. దాదాపు ప్రతి సినిమా చూసే ప్రతి ఒక్కరితో అవి కనెక్ట్ అయి ఉంటాయి. ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యారు, ఓ అరే అరెస్ట్ మీద సినిమా వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. సినిమా వాళ్ళ దోపిడీలో బాధితులుగా ఉన్న వాళ్ళు మాత్రం ఎప్పటికీ పండగ చేసుకోరు, బాధపడుతూ ఉంటారు. అందుకే అని బహుశా ఈయన ఈయనని హీరోగా పెట్టి సినిమా తీస్తే బ్రహ్మాండమైనటువంటి సూపర్ హిట్ మెటీరియల్ అవుతుంది, సూపర్ హిట్ సినిమా అవుతుంది. ఎవరో ఒకరు ఆ పని చేయకుండా ఉంటారంటారా? ఖచ్చితంగా చేస్తారు, మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే దీంతో కూడా క్యాచ్ చేసుకుంటారు కదా, ఖచ్చితంగా తీస్తారు. I hope so.